Welcome to idtv. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి. జీతాలు పొందటంలోనూ కానివ్వండి, లేకపోతే పథకాల నుండి వచ్చే రుణాలు పొందటంలో కానివ్వండి, ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కావాల్సిందే. కానీ ఈ మధ్య కాలంలో ప్రతి వినియోగదారుడు అంటే ఒక పర్సన్కి వచ్చేసి ఒకటి కన్నా లేదా 2-3 అకౌంట్స్ కలిగి ఉంటున్నారు. ఒక్కొక్కరైతే 5-6 అకౌంట్స్ కూడా ఉన్నాయి. కానీ ఈ అకౌంట్స్లో వారు యూజ్ చేసేది ఒకటి లేదా రెండే. రిమైనింగ్ అకౌంట్స్ అన్నీ కూడా నిర్వియోగంగా పడి ఉండటం కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఎవరైతే 2 కన్నా 3 కన్నా ఎక్కువ అకౌంట్స్ కలిగి వాటిని డైలీ యూజెస్ కనుక, రెగ్యులర్ యూజెస్ కనుక చేయకపోతే, అట్లీస్ట్ మంత్లీ అయినా చేయకపోతే కనుక వాటిని నిర్వియోగంగా కన్సిడర్ చేస్తారు, జరిమానాలు తప్పనిసరి అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. మీరు కనుక మీ అకౌంట్స్ని ఎక్కువ కాలం వాడకం లేకపోతే కనుక వెంటనే వాటిని బ్రాంచెస్కి సంబంధించిన బ్రాంచెస్కి వెళ్ళి వాటిని క్లోజ్ చేసే విధానాన్ని తెలుసుకొని వెంటనే మూసివేయండి. లేదంటే ఏటీఎం ఎస్ఎంఎస్ ఛార్జెస్ రూపంలోనూ, లేకపోతే బ్యాలెన్స్ లేక ఛార్జెస్ వేయటంలోనూ క్రెడిట్ స్కోరు ప్రభావితం కూడా అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆర్బీఐ ఇలాంటి అకౌంట్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త రూల్స్ని జారీ చేస్తుంది. 3 లేదా అంతకన్నా ఎక్కువ అకౌంట్స్ ఉండి వాడకంలో లేకపోతే తక్షణమే మీ అకౌంట్స్ని క్లోజ్ చేయండి. లేదంటే ఛార్జీల మోత మోగిపోద్ది, మీ అకౌంట్స్ మైనస్ బ్యాలెన్స్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. So be careful.